ఓపెన్ చేయి, అది ఏం ఉండదు.
లోపలేం లేదు, డొల్లా.
తీ తీ, కష్టపడి చేశారు. నేను నిన్న రాసేది మానుకునేసి. టూటీ టాటీ.
అది రివర్స్లో కనిపిస్తుంది.
ఏం కాదు,
సర్లే, ఓపెన్ చేస్తా.
దాన్ని ఎందుకు మే ఏడు చింపుమే? ఏదో ఒక చింపు. యాడ ఓపెన్ అనేది మర్చిపోయా నేను కూడా. ఏదో ఒకటి లాగే వస్తుంది అదే.
ఏడొస్తుంది? అంత బాగా అంటించావు.
తీ, ఏం కాదు కాదు.
ఎందుకు పట్టుకొచ్చింది? మీషోలో పట్టుకొచ్చినావు. నాకు తెలుసు, అది హెయిర్ పీకేది అయి ఉంటది కదా, నాకు తెలుసు.
కాదు కాదు కాదు, నువ్వు తీ తీ చెప్తా.
నాకు తెలుసు, హెయిర్ పీకేదే అది.
కాదు మరి మేము ఓన్గా చేసింది మే డబ్బా కనిపించట్లే డబ్బా, అది ప్లమ్ డబ్బా. పెరిగేసింది అమ్మా, పెరిగేసింది. కష్టపడి రాసామే. అంటే ఇక్కడ తీ, ఇక్కడ తీ వచ్చేస్తుంది, ఇక్కడ తీ వచ్చేస్తుంది, వస్తుంది తీ.
అది రానులా
ఏహే, ఇది తీ వచ్చేస్తుంది. జస్ట్ అది అట్లా తీ వచ్చేస్తుంది.
ఈడ అంటుకొని బాగా అంటించేసావు. గమ్మ ఏమన్నా చెట్టు కాసిందేమో.
కాదు అమ్మ మిషన్కి అవి ఉంటాయి కదా, స్టోన్స్ అంటిస్తారు.
యాక్చువల్లీ ఈ వీడియో లాస్ట్ మంత్ పెట్టాల్సింది.
శివాలయంకి వెళ్ళానని పెట్టాను కదా, అప్పటిది ఈ వీడియో. టెంపుల్ కి వెళ్ళేసి వచ్చేసాము. నెక్స్ట్ ఏంటంటే మా ఫ్రెండ్ బర్త్డే ఉంది.
ఏం తీసుకోవాలనేది నాకు సరిగ్గా ఐడియా లేదు. అంటే ఏమైనా చేపించాలా అంటే ఎక్కువ టైం కూడా లేదు.
అండ్ నేను ఏదైనా ఇస్తే తనకు అది ఎలా నచ్చుతుంది ఏంటనేది అస్సలు ఐడియా లేదు. బట్ ఇస్తే అది మాత్రం తనకు మెమరబుల్ గా ఉండాలని మాత్రం ట్రై చేశాను.
అండ్ అందరిలాగా నార్మల్గా విషెస్ చెప్పడం, ఏదో ఒక gift ఇవ్వడం అనేది నా పాలసీ కాదు.
చాలా వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి.
కాసేపు విసిగించాలని చెప్పి ఇలా అయితే ఒకటి చేశాను. వీడియో క్లిప్స్ మిస్ అయ్యాగానే చాలా మంచిగా జరిగింది. ఎట్ లాస్ట్ తనకి నేను ఏ gift ఇచ్చాను అనేది ఇక్కడ ఫొటోస్ అయితే పెడతాను చూడండి. తనకి లార్డ్ గణేష్ అంటే చాలా ఇష్టం. అండ్ మీరు స్టార్టింగ్ లో ఏదైతే చూసారో ఒక బాక్స్, అందులో అంతా కూడా మా మెమరీస్ అన్ని ఉన్నాయి. అండ్ తనకైతే ఇది చాలా బాగా నచ్చింది. నా సైడ్ నుంచి ఇది నేను తనకి ఇచ్చిన బర్త్డే gift.